కోట్లాది భారతీయులు ఆశగా ఛాంపియన్స్ ట్రోఫీ వైపు ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఒక్క అడుగు ముందు మనం ఉండబోతున్నాం. ఇవాళ జరగనున్న మ్యాచ్ లో కూడా భారత్ పూర్తి స్థాయిలో కూడా ప్రతిభ కనబరిచి ఛాంపియన్స్ ట్రోఫీ కైవసం చేసుకోవాలంటూ కూడా వేలాది మంది అభిమానులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది అభిమానులు ఉన్నారు, వారిని అడిగే పరిస్థితి. ఇవాళ మ్యాచ్ ఎలా ఉండబోతుంది? అసలు టాస్ గెలవాలా? టాస్ గెలిస్తే బ్యాటింగ్ ఎంచుకోవాలా, ఫీల్డింగ్ ఎంచుకోవాలా?
ఖచ్చితంగా మాక్సిమం సౌదీ పిచ్ మీద నాకు తెలిసి ఫీల్డింగ్ ఎంచుకుంటారు. ఒకవేళ టాస్ గెలిస్తే అటు పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే వెదర్ మారింది కాబట్టి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చెప్పలేం. డిపెండ్స్ అపాన్ వెదర్ ఆధారపడి కూడా ఉంటుంది. నైట్ ఏమైనా డ్యూ వస్తుందా లేదా ఆ ఫ్యాక్టర్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మనకు పొరపాటు బ్యాటింగ్ వచ్చినా కానీ ఖచ్చితంగా 275 పై నుంచి దాదాపు 340-50 దాకా కొట్టే అవకాశం ఉంది. అంత మంచి బ్యాట్స్మెన్లు కూడా ఉన్నారు. ఈ రోజు రోహిత్ శర్మ నాకు తెలిసి ఖచ్చితంగా ఫామ్ లోకి వస్తాడు. తన బాడీ లాంగ్వేజ్ ను ఒక్కరవ చేంజ్ చేసుకోగలిగితే అవుట్ అయ్యే ప్రమాదం నుంచి 100% బయటపడతాడు. ఖచ్చితంగా 100 కొడతాడు, అద్భుతమైనటువంటి సెంచరీ సాధిస్తాడు. గిల్ అండ్ రోహిత్ 150 పైచీలకు పార్ట్నర్షిప్ ఈ రోజు ఫైనల్లో మనం చూడబోతున్నాం. అద్భుతంగా ఉంటుంది వాళ్ళ పార్ట్నర్షిప్ కూడా. మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది కాబట్టి టాప్ టు బాటమ్ బ్యాట్స్మెన్లే ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. 300 పైచిలుకు పరుగులు మనం సాధించగలుగుతాం. ఒకవేళ బౌలింగ్ వచ్చింది అనుకోండి ఇబ్బంది ఏం లేదు. గతంలో వాళ్ళు మనతో చేజ్ చేసి 200 పరుగుల లోపలే వాళ్ళు ఆల్అౌట్ అవడం జరిగింది. అదే విధంగా మాక్సిమం వాళ్ళు న్యూజిలాండ్ ఎంత స్ట్రాంగ్ బ్యాటింగ్ చేసినా కానీ ఒక 240 250 అరౌండ్ లో వాళ్ళ ఇన్నింగ్ ముగుస్తుంది. మనం ఒక 5 లేదా 6 ఓవర్లు మినిమం మిగలబెట్టి అద్భుతమైన విజయాన్ని సాధిస్తాం.
అంటే ఇప్పటికే న్యూజిలాండ్ టీమ్స్ తరపున ఆడుతున్న రచిన్ రవీంద్ర కావచ్చు, కేన్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఫామ్ కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విధ్వంసకరమైన బ్యాటింగ్ కూడా పరిధి చేస్తున్నారు. అంటే ఎలా ఉండబోతుంది మ్యాచ్?
మీరు అన్నట్టు కేన్ కావచ్చు, రచిన్ రవీంద్ర కావచ్చు, వీళ్ళు బాల్ టు బాల్ బ్యాట్స్మెన్లే. బాల్ టు బాల్ సింగిల్ తీసుకుంటూ తీసుకోపోగలిగే బ్యాట్స్మెన్లే. వాళ్ళు గతంలో కూడా మ్యాచెస్ స్కోర్ చేస్తున్నారు కాబట్టి ఈ మ్యాచ్ లో కూడా వాళ్ళు అదే స్కోర్ చేయాలనే ధీమాతో వస్తారు. ఖచ్చితంగా మేము ఆడాలి అనే తపనలో వాళ్ళు చిన్న పొరపాటు చేయడం సహజంగా పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటుని ఏమాత్రం మన వాళ్ళు వదలకుండా ఒడిసి పట్టుకొని ఖచ్చితంగా వాళ్ళు తొందరగానే అవుట్ చేస్తారు. వాళ్ళు భారీ బ్యాట్స్మెన్ కూడా కాదు, ball to ball single to single అంటే 90 బాల్కు 100 లేదంటే 90 బాల్కి 80 ఈ టైప్ కొట్టే బ్యాట్స్మెన్లే కాబట్టి వాళ్ళిద్దరు ఫామ్ లోకి వచ్చినా కానీ పెద్ద ప్రమాదం లేదు. గతంలో కూడా వాళ్ళు బాగా ఆడుతున్నట్టే కనపడినారు, కానీ టప్ టప్ వికెట్లు పడిపోయాయి. కాబట్టి మన బౌలింగ్ లైనప్, మనం ఫీల్డింగ్ స్ట్రాంగ్ ఉన్నంత వరకు న్యూజిలాండ్ 240 250 దాటే అవకాశమే లేదు.
మొత్తానికి ఇప్పటికే విరాట్ కోహ్లీ అభిమానులు కూడా ఈసారి సెంచరీ చేయాలంటూ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అంటే ఈ మ్యాచ్ లో విరాట్ కోహ్లీ ఆట ఎలా ఉండబోతుంది?
Virat Kohli last match century miss చేసుకున్నాడు. బట్ ఈ మ్యాచ్ తను కూడా బాల్ టు బాల్ సింగిల్ తీసుకుంటూ మధ్యలో ఒక మంచి లూజ్ బాల్ పడితే ఫోర్స్ కొడుతూ మంచిగా 100 కంప్లీట్ చేసి మ్యాచ్ గెలిపిస్తాడని కోరుకుంటాను. అలాగే మన రోహిత్ శర్మ, గిల్ కూడా మంచి పార్ట్నర్షిప్ అందిస్తే ఇండియాకి స్టార్ట్ మంచిగా వస్తుంది. సో మనం ఇండియా ఈజీగా గెలుస్తుంది.
అంటే ఇప్పటికి మనం చూస్తాం, ఆ ప్లేయింగ్ లెవెల్లో ఏమైనా చేంజెస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందా? బౌలర్ని కొత్తగా మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఉంటుందా? అసలు ఎలా ఉంటే మ్యాచ్ గెలిచే అవకాశం ఉంటుంది?
ప్లేయింగ్ 11లో చేంజెస్కి అయితే ఎటువంటి ఆస్కారమే లేదు. ఎందుకంటే మనం దుబాయ్ పిచ్ చూస్తూనే ఉన్నాము, ప్రతి మ్యాచ్ మనం అక్కడే ఆడున్నాము. మన వాళ్ళకు ఉన్న ఎక్స్పీరియన్స్ ఇక ఏ టీంకి లేదు. అక్కడ మనం స్పిన్నర్లు అయితే ఏమి, మీడియం పేసర్ షమ్మి అయితే ఏమి, వీళ్ళందరూ చక్కగా రాణిస్తున్నారు. అండ్ బ్యాటింగ్లో కూడా మన వాళ్ళు చక్కటిగా చేస్తూ మ్యాచ్ని గెలిపిస్తున్నారు. సో ఖచ్చితంగా గెలుపు మనదే.
అంటే న్యూజిలాండ్ టీంలో ఇప్పటికీ ప్రమాదకరమైన ప్లేయర్ అని ఎవరు భావిస్తారు?
గ్లెన్ ఫిలిప్స్ అయితే ఏమి, ఫీల్డింగ్లో మంచి క్యాచ్లు పడుతున్నాడు. కాకపోతే బ్యాటింగ్లో వీటిల్లో పెద్దగా రాణించింది ఎవరు లేరు, కానీ ఒక రచిన్ రవీంద్ర తప్పితే. తనని కూడా ఈ రోజు మన వరుణ్ చక్రవర్తి ఇలాంటి మిస్టరీ బౌలర్స్ ఖచ్చితంగా అవుట్ చేసేసి మనల్ని గెలిపిస్తారనేసి ఆశిస్తున్నాం.
అంటే చివరిగా మీరు చెప్పండి, ఇప్పటికే భారత్ 2 సార్లు న్యూజిలాండ్తో ఫైనల్లో తలపడింది. ఆ 2 మ్యాచ్ల్లో కూడా ఓటమి పరిస్థితి. అది ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది సార్?
ఈ మ్యాచ్ ఖచ్చితంగా అదే అన్నాం, ప్రతీకారం. మన వాళ్ళు స్కెచ్ వేశారు అంటే మనకి భారత్ ఎప్పుడు బుద్ధిలో నెంబర్ 1, ప్రపంచంలోనే నెంబర్ 1. మనం వాడాల్సిందే మన బుద్ధిని, మనం ప్రపంచానికి చూపించిందే బుద్ధి ఎలా వాడాలి అని. కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ లో మనకున్నటువంటి వనరుల్ని ఏ విధంగా మౌల్డ్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రదర్శించాలి అని ఆల్రెడీ వర్కౌట్ జరిగి ఉంటుంది, వర్కౌట్ మీద ఉంటారు. ఏ మాత్రం పొరపాటు లేకుండా ఆ మనకున్నటువంటి ఆ నాలెడ్జ్ను ఉపయోగిస్తూ న్యూజిలాండ్ మీద ఆల్రెడీ మనం 240 వాళ్ళు కొడితే మనం 250 కొడితే వాళ్ళు ఎంత 200 ఆల్అౌట్ అయిపోయారు. పై చేసి సాధించేసాం. మానసికంగా కూడా మనం ముందున్నాం. కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ గతంలో పాకిస్తాన్ ఎలా అయితే భారత్ మ్యాచ్ అంటే వణుకుతుందో ఇప్పుడు న్యూజిలాండ్ పరిస్థితి కూడా అదే పొరపాటుతో ఖచ్చితంగా ఫైనల్లో కూడా వాళ్ళు పొరపాట్లు చేస్తారు. మనం ఆ పొరపాట్లు అందిపుచ్చుకుంటాం. ఖచ్చితంగా ఫైనల్ కప్పును సాధిస్తాం. 140 కోట్ల భారతీయులకి ప్రపంచంలో ఉన్న ప్రతి క్రికెట్ ప్రేమికుడు కోరుకుంటున్నది కూడా భారత్ గెలవాలని. వారి యొక్క అందరి యొక్క ఆశయాలు ఆశీర్వాదాలు భారత జట్టు మీద ఉండి భారత విజయ తీరానికి తీసుకెళ్తుందని మేము కోరుకుంటున్నాం.
చివరిగా ఎలాంటి వ్యూహాలు అవలంబిస్తే ఈజీగా మ్యాచ్ గెలిచే అవకాశం
వ్యూహాలు అంటూ ఏం లేదండి. వారికి ఉన్నటువంటి శక్తుల్ని శక్తి వంచన లేకుండా, టెన్షన్ పడకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అస్త్రాలను సరిగ్గా కానీ ప్రయోగించగలిగితే అవలీలగా భారత్ గెలిచిపోతుంది.
ఉంది? మొత్తానికి జరగనున్న ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో మాత్రం ఇండియా విజయ దుందుభి మోగిస్తుందని కూడా ఇక్కడ ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా 140 కోట్ల భారతీయులకు ఛాంపియన్స్ ట్రోఫీని టీమిండియా గిఫ్ట్గా ఇస్తుందని కూడా వారు తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.